ఆ రోజు మీరు గ్లోబల్ టెండర్స్ అని చెప్పి మళ్ళీ దాంట్లో ఒక కండిషన్ పెట్టి లోకల్ రిజిస్ట్రేషన్ జిఎస్టీ ఆఫీస్ హైదరాబాద్లో ఉండాలని చెప్పి మళ్ళీ ఒక కండిషన్ పెట్టారు. సో that మీరు అనుకున్న వాళ్ళకు మాత్రమే ఈ టెండర్లు ఇవ్వాలని. జలసౌధలో జరిగినప్పుడు అక్కడికి వచ్చినటువంటి బగాడియా రైస్ ఎక్స్పోర్టర్స్ కానీ, Guru Nanak rice and general mills కానీ, నోకా అగ్రో లాంటి కంపెనీస్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి మేము కూడా టెండర్లో పార్టిసిపేట్ చేస్తామని వాళ్ళు అడిగితే, my commissioner సమజ్ రే క్యా, my director general అని ఒక అధికారి వాళ్ళని భయపెట్టించాడు. భయపెట్టిస్తే వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. అయినా నేను దాంట్లో లోతులకు పోదలుచుకోలేదు. మరి ఇవన్నీ కూడా చేసిన తర్వాత వారిని తప్పించి మీరు అనుకున్నటువంటి వాళ్ళకు టెండర్లు మీరు ఫ్లోట్ చేశారు. ఆ రోజు మరి రేటు డిసైడ్ అయింది కదా రెండు వేల ఏడు రూపాయలు. మరి రెండు వేల ఏడు రూపాయల మీద u tax నువ్వు క్వింటాల్కి రెండు వేల ఏడు రూపాయలు టెండర్లో పార్టిసిపేట్ చేస్తే మీరు దాని మీద రెండు వేల రెండు వందల ఇరవై మూడు కాడికి అంటే దాదాపు రెండు వందల పదహారు రూపాయలు ఎక్స్ట్రాగా, నూట పదహారు కాదు రెండు వందల పదహారు రూపాయలు ఎక్స్ట్రాగా ప్రతి క్వింటాల్కి రైస్ మిల్లర్లను ఇవ్వాలని చెప్పేసి మీరు డిమాండ్ చేసిన మాట వాస్తవం కాదా? మరి అన్ని వసూలు చేయడానికి పెద్ద మనుషుల్ని వాళ్ళ పేరు చెప్పమంటే కూడా చెప్తా. రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు సెక్రటరీలు పాపం భయపడు మీకు ఆడ కూర్చుంటారు. Because వాళ్ళు కూడా స్టాకులు పెట్టుకొని అమ్ముకొని ఉంటారు కాబట్టి వాళ్ళు మీకు భయపడతారు, కమిషనర్కి భయపడతారు. కొన్ని వందల కోట్ల రూపాయల స్టాకులు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఎట్లొచ్చినాయి? వాళ్ళ మిల్లింగ్ కెపాసిటీ ఎంత? మిల్లింగ్ కెపాసిటీ మించినటువంటి స్టాకును వాళ్ళ దగ్గర పెడితే రైస్ మిల్లర్ ఎట్లా భరిస్తారు? వాళ్ళకి స్టాక్ యార్డ్స్ ఎక్కడ ఉంటాయి? మురిగిపోతే ఎవరు బాధ్యులు? థెఫ్ట్ అయితే ఎవరు బాధ్యులు? మరి వాళ్ళు ఏం చేయమంటారు వాళ్ళని? వాళ్ళందరినీ కూడా మీరు రైస్ మిల్లర్ని మీ దగ్గర గోడౌన్ లేకనో లేకుంటే ఇమీడియట్గా దాన్ని మీరు అమ్ముకోలేకనో వాళ్ళ మీద పెట్టి ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మాకు బియ్యం అవసరం లేదు, డబ్బులు కావాలా. మరి రైస్ మిల్లర్లు కూడా మేము పార్టిసిపేట్ చేస్తామంటే రైస్ మిల్లర్లు పార్టిసిపేట్ చేసే అవకాశం లేకుండా మీరు టెండర్లలో రకరకాల కండిషన్లు పెట్టి వాళ్ళని పార్టిసిపేట్ చేయకుండా చేసిండ్రు. బియ్యం ఇస్తామంటే బియ్యం వద్దంటారు, బియ్యం బదులు మాకు డబ్బులు కావాలంటారు. మీరే రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు మీరే డిసైడ్ చేస్తారు. ఈ రకంగా వారిని ఇబ్బంది పెట్టి భయపెట్టి మీరు జలసౌధలో చేసినటువంటి వాళ్ళకు మీకు ఆరు నెలల అవకాశం ఇస్తాం, కావాలంటే బాండ్లు రాసిస్తాం, స్టాంప్ పేపర్ల మీద రాసిస్తాం, లేకుంటే కేసులు పెడతాం. మీరు చేసినటువంటి వసూళ్ళు అరాచకం బయట పెట్టమంటారా? అధికారులు అధికారులు లీగల్ చర్యలు తీసుకోమనండి. ఏం లీగల్ చర్యలు, ఎన్ని కేసులు పెడతారో పెట్టమనండి. దీంట్లో ఏమైనా తప్పిదం ఉంటే చెప్పండి. Bureaucrat turn politician. ఈరోజు Uttam Kumar Reddy గారు ఉద్యోగం నుంచి రాజకీయాల్లోకి వచ్చాడు కాబట్టి అధికారులతోటి స్టేట్మెంట్లు ఇప్పిస్తే ఇది ఎక్కడ కూడా గతంలో నేను చూడలే. నీవు దమ్ము ధైర్యం ఉంటే రా, ముందుకు రా, మాట్లాడదాం. నువ్వు ఎందుకనంటే నువ్వే కదా స్టేట్మెంట్ ఇచ్చింది, నువ్వే కదా ఈ స్టేట్మెంట్ చాలా స్పష్టంగా నేను చెప్తా ఉన్నాను. నీ మీద జరిగినటువంటి అవినీతి, నువ్వు చేసినటువంటి అరాచకాలు ఏందో ప్రజానీకానికి తెలియజేస్తున్న సందర్భంలో ఒకవేళ తప్పైతే నువ్వు రా, నేను బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పిన తర్వాత కూడా పోలీసుల కేసులకు భయపడుతున్నా నేను, లీగల్ యాక్షన్లకు భయపడుతున్నా నేను. నేను మాట్లాడేదంటే తప్పిదం ఏమైనా ఉన్నదా? నేను మిమ్మల్ని గౌరవిస్తాను, అధికారులను గౌరవిస్తాను, వాళ్ళు కూడా కష్టపడి చదువుకున్నారు కాబట్టి. కానీ it doesn't mean that మీరు తప్పు చేసినా, అరాచకం చేసినా, అవినీతి చేసినా, విచ్చలవిడిగా లూటీ చేసినా మేము చూస్తూ ఊరుకోవడానికి లేము. ఇక్కడ భారతీయ జనతా పార్టీలో ప్రజా గొంతుకై నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తున్న సమయంలో ఇలాంటి ఎన్నో అవాంతరాలు వచ్చినా దీనికి భయపడే మనస్తత్వం నాది కాదు. నేనే కొన్ని కోట్ల రూపాయల విలువైన ఆస్తుల్ని, కాలేజీలను కూడా వదులుకొని నేను రాజకీయాల మీద ఉన్నటువంటి మక్కువతోటి, ప్రజాసేవ చేయాలన్న మక్కువతోటి వచ్చినటువంటి వ్యక్తిని నేను.